దక్షిణ కొరియా సైన్యం తీవ్రతతో తీవ్ర ఇబ్బందులకైతే గురవుతుంది. సైన్యం కొరత మాత్రమే కాదు, అధికారుల కొరత కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత జనాల తక్కువ రేటు ఉన్నటువంటి దేశంలో దక్షిణ కొరియా రెండవ స్థానంలో ఉంది. చాలా అంటే చాలా తక్కువ. ఇప్పుడు ఇక్కడ 5,10,00,000 మంది జనాభా ఉన్నారు దక్షిణ కొరియాలో. ఇలాగే కొనసాగితే 2072 నాటికి అక్కడ 3 కోట్ల మందికి పడిపోయే అవకాశాలు ఉన్నట్లుగా అందరూ భయపడిపోతున్నారు. సైన్యంలోనే అధికారుల కొరత అంటే ఎలాంటి తీవ్రత ఉందో మీరే అర్థం చేసుకోండి. 2000వ సంవత్సరంలో 6,90,000 సైన్యం ఉన్నటువంటి దక్షిణ కొరియా 2019 వచ్చేసరికి 5,63,000కు పడిపోయింది. 2025 వచ్చేసరికి 4,20,000కు పడిపోయింది. అంటే చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి దీన్ని. అయితే అక్కడ దక్షిణ కొరియా రూల్స్ ప్రకారం 20 సంవత్సరాలు దాటినటువంటి వారు అక్కడ సైన్యంలో చేరాలి. ఈ లెక్క ప్రకారం అక్కడ 30% యువత క్షీణత కనిపించింది. అంటే వృద్ధులు ఎక్కువైపోయారు, యువత అనేది లేదు అక్కడ. చైనా ప్రాబ్లం కూడా ఇదే. చైనా కంటే తీవ్రమైనటువంటి సమస్య ఇప్పుడు దక్షిణ కొరియాకి. ఎందుకంటే జనాభా ఉన్నదే చాలా తక్కువ. చైనాకి యువత తక్కువైనా వృద్ధులు ఎక్కువైనా సరే ఎక్కువ జనాభా మీద దానికి కావలసినటువంటి సైన్యానికి కావలసినటువంటి జనాభా అయితే ఉంటుంది. చైనాకి కావచ్చు, భారతదేశానికి కావచ్చు, ఆ ఇబ్బంది ఎప్పుడూ ఉండదు. అయితే ఇప్పుడు దక్షిణ కొరియా ఇలాంటి ఇబ్బందులకు గురవడానికి కొన్ని రూల్స్ ప్రకారం 20 సంవత్సరాలు దాటినటువంటి వారిని జాయిన్ చేసుకుంటే అక్కడ యువత అంత లేరు. అది ఇప్పుడు వచ్చిన పెద్ద చిక్కు. అయితే పక్కనే ఉన్నటువంటి ఉత్తర కొరియా మాత్రం సైన్యం విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంది. 12 లక్షల మంది సైన్యంతో ఇప్పుడు చాలా పెద్ద సైన్యం కలిగే ఉంది ఇప్పుడు. అంతేకాకుండా అటు అమెరికా లాంటి దేశంతో ఇటు రష్యా లాంటి దేశంతో కూడా స్నేహ సంబంధాలు కలిగి ఉంది. అక్కడ నియంతృత్వ పరిపాలన ఉన్నా సరే అక్కడ ఆ నియంతృత్వ పరిపాలన వల్లనే ఇప్పుడు సైన్యంలో కూడా చేరుతున్నటువంటి వారు ఉన్నారు. అక్కడ కిమ్ ఏం చెప్తే అదే జరుగుతుంది. కానీ దక్షిణ కొరియా అలా కాదు, స్వతంత్రంగా స్వేచ్ఛగా చాలా మంచిగా బ్రతికినటువంటి దేశం కాబట్టి ఇదే కొనసాగితే ఈ స్వాతంత్రం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ 4,20,000కు పడిపోయినటువంటి సైన్యం మళ్ళీ మరికొన్ని రోజులు అంటే మరొక 5-10 సంవత్సరాల్లో మరో 50,000 లక్షకి పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. దానివల్ల చుట్టుపక్కల శత్రువులు ఎక్కువైపోతారు. ఇప్పటికే ఉత్తర కొరియా నుంచి అనేక ఇబ్బందులు, ఎప్పుడు కూడా ఏదో ఒక ఘర్షణ జరుగుతూనే ఉంటుంది. పైగా ఇప్పుడు ఉత్తర కొరియా దక్షిణ కొరియా సరిహద్దుల్లో పెద్ద సౌండ్ బాక్సులు పెట్టుకున్నాయి స్పీకర్లు. ఆ స్పీకర్ల ద్వారా విపరీతంగా తిట్టుకుంటున్నారు. అదేం యుద్ధమో నాకు అర్థం కాదు. తిట్టుకుంటున్నారు, ఒకవైపు కొట్టుకుంటున్నారు. అయితే దక్షిణ కొరియా ఈ స్పీకర్లను తీసింది, కానీ అటువైపు ఉత్తర కొరియా మాత్రం ఆ స్పీకర్లు తీయలేదు. దాని మీద ఒక పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల మధ్య ఇప్పుడు దక్షిణ కొరియాకి సైన్యం యొక్క కొరత వెంటాడుతుంది.